ఇలాంటి అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమాన్ని బహుశా మీలో చాలా మంది ఇప్పటి వరకు ఎక్కడా చూసి ఉండకపోవచ్చు. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పద్దెనిమిది రోజులుగా అంగరంగ వైభవంగా మా ఊర్లో జరుగుతున్న మహాభారత యజ్ఞ కార్యక్రమంలో చివరి రోజున భాగంగా అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమాన్ని అయితే నిర్వహిస్తారు. ఎన్నో కష్టాలను అధిగమించి పాండవులు అయితే పన్నెండు సంవత్సరాల అరణ్యవాసం, ఒక్క సంవత్సరం అజ్ఞాతవాసం అయితే పాండవులు పూర్తి చేసిన తర్వాత కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవులను వధించి ధర్మరాజుల వారికి పట్టాభిషేకం అయితే చేస్తారు. ధర్మరాజుల వారికి పట్టాభిషేకం నిర్వహించే రోజున ప్రతి సంవత్సరం మా ఊర్లో అగ్నిగుండ ప్రవేశం చేయడం ఆనవాయితీ. ఈ అగ్నిగుండ ప్రవేశాన్ని చూడడానికి చూడండి ఎంతమంది భక్తులు అయితే విచ్చేసారో ఇక్కడికి. బగబగా రగులుతున్న అగ్నిగుండానికి గుమ్మడికాయతో దిష్టి తీసి పూజలు చేసిన తర్వాత మల్లెపూల దండతో అగ్నిని ఈ విధంగా శాంతింపజేస్తారు. ఈ విధంగా మల్లెపూలతో అగ్నిని శాంతింపజేసిన తర్వాత అదే మల్లెపూలతో అగ్నిని తీసుకుని వచ్చి ఒక వస్త్రంలో చుట్టి ద్రౌపది అమ్మవారికి వడిబాలగా అయితే కడతారు. తర్వాత దీక్షలో ఉన్న భక్తులందరూ పంచపాండవుల ఉత్సవ విగ్రహాలను తీసుకుని గుండాన్ని మూడు సార్లు ప్రదక్షిణ చేసిన తర్వాత ఉత్సవ విగ్రహాలను ఆలయంలో అయితే కొలువు చేస్తారు. తర్వాత మొక్కుబడి ఉన్న భక్తులందరూ ఈ అగ్నిగుండాన్ని అయితే ప్రదక్షిణ చేస్తారు. పంచపాండవులకు అగ్నిగుండ ప్రవేశం నిర్వహించే కార్యక్రమం కేవలం చిత్తూరు జిల్లా, తమిళనాడు, కర్ణాటకలోని కొన్ని జిల్లాల్లో మాత్రమే ఉంది. ఈ అగ్నిగుండాన్ని భక్తులందరూ ఏ విధంగా దాటుతారో మీరు చూడండి. చివరిగా నేను మా మనుపాపను నా భుజాల మీద తీసుకుని అగ్నిగుండాన్ని అయితే ప్రదక్షిణ చేసేసాను. ఇక్కడితో అగ్నిగుండ ప్రవేశ కార్యక్రమం అనేది ముగుస్తుంది. అగ్నిగుండ ప్రవేశం చేసిన ప్రతి ఒక్క భక్తులు గర్భాలయంలోని మూల విరాట్ విగ్రహాలను అయితే దర్శనం చేసుకుంటారు. ఈ మహాభారత యజ్ఞం చివరి రోజున గర్భాలయంలోని ధర్మరాజుల స్వామి వారికి అయితే పట్టాభిషేకం అయితే నిర్వహిస్తారు. ధ్వజారోహణ కార్యక్రమంతో మహాభారత యజ్ఞం మొదటి రోజు అయితే మొదలవుతుంది. అదే విధంగా చివరి రోజున ధ్వజ అవరోహణ కార్యక్రమంతో మహాభారత యజ్ఞ కార్యక్రమం దిగ్విజయంగా ముగుస్తుంది. ఇలాంటి మహాభారత యజ్ఞ కార్యక్రమాన్ని మీలో ఎంతమంది చూసారో కమెంట్ సెక్షన్ లో మెన్షన్ చేసేసేయండి. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ విలేజ్ బ్లాగ్స్ కోసం ఇన్స్టాగ్రామ్ లో మన ఛానల్ ని ఫాలో చేసేసేయండి. యూట్యూబ్ లో అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.